రేవంత్ ఉంటే 20 ఏళ్ళు గెలవదు, 18 నెలల్లో చేసింది ఏమీ లేదు. sangareddy జిల్లాలో దాదాపు నిన్న బీఆర్ఎస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ నుంచి చేరికలు జరిగినాయి. మాజీ మంత్రి harish rao అధ్యక్షతన అక్కడ మొత్తం మీద ఆందోళన మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ ఆధ్వర్యంలో యూత్ కాంగ్రెస్ నాయకులు పట్లల్ల ప్రశాంత్ మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ కండువ కప్పుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకొని బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినారు కాంగ్రెస్ పార్టీ నుంచి. ఆ సందర్భంగా కొన్ని అంశాలు మాట్లాడారు. నిన్న సీఎంఆర్ఎఫ్ చెక్కుల రిలీఫ్ సందర్భంగా, చెక్కుల పంపిణీ సందర్భంగా కొన్ని మాటలు మాట్లాడారు మాజీ మంత్రి harish rao. ఆ మాటలు ఏందో మనం చూద్దాం. 18 నెలల్లో చేసింది ఏమీ లేదు, వీరి పాలన ఏంటో ప్రజలకు అర్థమైంది. జూటా 1 రేవంత్ రెడ్డి, జూటా 2 మహేష్ గౌడ్, అబద్ధాల్లో ఇద్దరు పోటీ పడుతురు. రేవంత్ మాటలు ఎక్కువ, చేతలు తక్కువ. కేసీఆర్ కిట్టు, బతుకమ్మ చీరలు, ట్రాక్టర్లకు డీజిల్ అన్ని బంద్. 2 సార్లు రైతు బంధు ఎగ్గొట్టిండు. ముక్కు నేలకు రాసి రైతులకు క్షమాపణ చెప్పాలి. ఓడిపోతామనే భయంతో ఎన్నికలు పెడతలేరు. ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయలే, ఒక్క ఎకరాకు నీళ్ళు ఇవ్వలే, రుణమాఫీ ఏ ఊర్లో పూర్తి కాలే, మళ్ళీ ఎన్నికల్లో గెలిచేది కేసీఆరే, మాజీ మంత్రి harish rao ఆగ్రహం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. అసెంబ్లీ వేదికగానే సవాల్ ఇసిరిండ్రు మాజీ మంత్రి harish rao. ఎన్నో సవాలు ఇసురుకుంటా వస్తానే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏ ఒక్క సవాలు కూడా స్వీకరించకపోగా మళ్ళీ తత్త తత్త బెబ్బ బెబ్బ అన్నట్లు, నత్తి నత్తి నెత్తి వలగొట్టి అన్నట్లు మాట్లాడుతూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. దానికి రివర్స్గా మాట్లాడినంత మాత్రాన నాకే ఎక్కువగా తెలివి ఉంటుందని చెప్పేసి తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారని చెప్పేసి ఆయన భ్రమపడతా ఉన్నాడు. ఈ రేవంత్ రెడ్డి ఉంటే 20 ఏళ్ళు కాదు కదా 30 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ముఖం చూడరు తెలంగాణ ప్రజలు అని చెప్పేసి సొట్లు పెట్టిండ్రు, ధ్వజమెత్తిండ్రు. కేసీఆర్ కిట్టు, రైతు భరోసా ఇవన్నీ 2 విడతలు రైతు భరోసా ఎగ్గొట్టిండ్రు, కేసీఆర్ కిట్ ఎగ్గొట్టిండు, న్యూట్రిషన్ కిట్ ఎగరగొట్టిండు, దళిత బంద్ ఎగరగొట్టిండు, గొర్రెల పంపిణీ కార్యక్రమం ఎగరగొట్టిండు, చేప పిల్లల పంపిణీ కార్యక్రమం ఎగ్గొట్టిండు. ఇక్కడ అన్ని విధాలుగా అన్ని పథకాలను ఎగ్గొట్టిండు. భట్టి విక్రమార్క మళ్ళా కేసీఆర్ హయాంలో కొనసాగించిన పథకాలన్నీ కొనసాగిస్తున్నామని చెప్పేసి అబద్ధాలు చెప్తా ఉన్నాడు. 13 గ్యారంటీలు ఇచ్చారు, 6 గ్యారంటీలు, సబ్ గ్యారంటీలు 13 ఇచ్చి 420 హామీలు ఇచ్చి 420 హామీలల్లా ఒక్క ఫ్రీ బస్సు అమలు చేసి 6 గ్యారంటీలలో ఒక్క ఫ్రీ బస్సు అమలు చేసి మేము అన్ని అమలు చేసినామని చెప్పేసి డాంబాలు కొడతా ఉన్నది రాష్ట్ర సర్కార్. ఎన్నికలలో భయపడతామని చెప్పేసి ఇన్ని రోజులు ఏడాదిన్నర పొద్దు నుంచి ఓడిపోతామని చెప్పేసి స్థానిక సంస్థల ఎన్నికలను దూరం చేసుకుంటా వచ్చిండు. ఇప్పుడు హైకోర్టు మొట్టికాయలు వేసింది. అంతకంటే ముందుగానే రైతు భరోసా పైసలు విడుదల చేస్తామని అన్నారు. రైతు భరోసా పైసలను కాస్త ఎన్నికల భరోసా చేసి ఈ ఎన్నికల భరోసా అమలు చేసినామని చెప్పేసి, రైతు భరోసా అమలు చేసినామని చెప్పేసి ఓట్లు బొచ్చలలో రాల్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పేసి మొత్తం మీద రేవంత్ రెడ్డికి సొట్లు పెట్టిండ్రు, కాంగ్రెస్ సర్కార్కు సొట్లు పెట్టిండ్రు మాజీ మంత్రి harish rao. ఒకవేళ ఈ స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినా కూడా రిజల్ట్ ఒక్కసారి విడుదల చేయరు. జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వస్తాయి, తర్వాత అక్కడ ఏ పార్టీ గెలవబోతున్నది దాని ప్రభావం రాష్ట్ర వ్యాప్తంగా పడనున్నది. అండ్ ఇంకో ముచ్చట, ఒకవేళ అక్కడ ఎటువంటి ఫలితాలు వచ్చినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావం అయితే పడుతుంది. ఈ రిజల్ట్ ఎంబటెంబటే ఎన్నికలు పెట్టుకుంటానైతే విడుదల చేయరు, నేనైతే అది అనుకుంటున్నా.